Srikakulam జిల్లా Palasa-Kasibugga మునిసిపల్ సాధారణ సమావేశం నుండి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు వాకౌట్ చేశారు. అధికారులు ఏ సమాచారం అడిగినా ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని వారు ఆరోపించారు. మునిసిపల్ కమిషనర్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని వారు విమర్శించారు.
సమాధానం చెప్పుకోవాలి కదండి. ఎలా సమాధానం చెప్పుకుంటారు? ఒకడు అడుగుతారు, బాబు మాకు ఇక్కడ ఇంపార్టెంట్ అయితే నువ్వు అలా ఏరియాలో ఎందుకు బాబు పెట్టావని అడుగుతారు. మీకు కానీ ఇంకెవరికైనా అడగడండి, అక్కడ ఉన్న లోకల్ ప్రతినిధులు అడుగుతారండి. అది మీరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. చూడండి, మాకు ఇప్పుడు గారు ఏం చెప్తారు చూడండి.
సార్, ఇప్పుడు ఒక 5 లక్షలు 10 లక్షలు వార్డులో వర్కులు అనుకోండి, మనం జనరల్ ఫండ్లో పెడతాం. అదే ఒక 25 లక్షలు 30 లక్షలకి ఊరు మొత్తానికి కావాల్సిన పనులు కానీ సంబంధిత వార్డులో ఏమైనా పెద్ద అమౌంట్ వచ్చేది గవర్నమెంట్ నుంచి వచ్చే ఇలాంటి 15th finance లేకపోతే ఇంకోటి ఇంకోటి పెట్టుకోవాలి. అలాంటి ఎప్పుడు మాకు ప్రామాణికంగా మీరు తీసుకోవడం లేదు. మీరు తయారు చేసిన ఎజెండాని మాకు ఆమోదించమని మీరు పిలుస్తున్నారు. ఒక స్వీట్ ఇస్తున్నారు, ఒక మంచినీళ్ళు ఇస్తున్నారు, వెళ్ళిపోండి అంటున్నారు. ఇదేనా మాకు మీరు ఇచ్చే గౌరవం? మా వార్డుల్లో మేము ప్రజలకు ఏం చెప్పుకోవాలి? ఇప్పుడు గతంలో చైర్మన్ గారు
సార్ ఒక్క విషయం సార్,
వాకౌట్ చేస్తున్నాము. మాకు ఇది మాకు తెలియనప్పుడు
వాటర్ మీరు ఇచ్చిన స్నాక్స్ మేము రావాలా?
కౌన్సిల్ కోర్టు రాకపోయి మీరే అధికారులు చెప్తున్నారు.
మేము ఎందుకు రావాలి?
కమిషనర్ మీరు విప్ అయినా లిప్ అయినా పాటించండి, ఏదో ఒకటి ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్. లేదంటే ఎందుకంటే కౌన్సిలర్స్ ఏదైతే వాళ్ళు ఆ ఏరియాలో ఒక ప్రతినిధులు, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి తెలుసు. మీకు రిప్రజెంటేషన్ చాలా సార్లు ఇచ్చినారు వాళ్ళు. అది.
కమిషనర్ గారు
ఆమోదం కూర్చోవాలి ఇక్కడ. ఏకాంతంలో సంబంధం లేదా?
ఆమోదంతో సంబంధం లేదన్నమాట. మరి ఎజెండా దేనికి, మీటింగ్ దేనికి అండి ఇక్కడ?
దయచేసి.
అధ్యక్ష, ఎక్కువ వర్క్లు అయిపోయి పెట్టడం అవ్వట్లేదని చాలాసార్లు నా దగ్గర మీరు చెప్పారు. అలాంటిది ఈ ఎజెండాలో నా లాస్ట్ ఎజెండా నాకు తెలియకుండా 4 వరకు వచ్చి, ఈ ఎజెండా నాకు తెలియకుండా 4 వరకు నా వార్డు వచ్చి
ప్రజలు ఇచ్చే రిప్రజెంటేషన్ లేదంటే ఎవరైనా మీకు చెప్పారా? నా దృష్టిలో అయితే ఈ వర్కులు రాలేదు. 21వ వార్డులో 20, 22, 23, 24, 27 5 అంశాలు వర్కులు తెలియకుండా వచ్చాయి అధ్యక్ష.
వాటిలో ఏది అర్జెంటు ఏది అర్జెంటు నాకు తెలుస్తుంది. అక్కడ కౌన్సిల్ ఉన్న వాటికి నాకు తెలియకుండా కౌన్సిల్ మీ మీద వాడలేదు. మీరు అన్న కదా ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎమ్మెల్యే ఫాలో అయింది, ఫాలో అప్ ఏ జన గారికి 20 సార్లు ఫోన్ చేశారు, మీకు వీడియో పెట్టాను. అది చేయడానికి ఇంతవరకు నాకు ఖచ్చితం లేదు. అలాంటి ఎలా చేస్తారు మీరు? ఎవరు పెట్టారు? 15 ఆఫీసులు ఒకటే పెట్టాను. 15 ఆఫీసులో మా వైఎస్ఆర్సీ కౌన్సిల్ ఒకటే పెట్టారు. మీరు సమాధానం చెప్పండి.
సమాధానం చెప్పుకోవాలి కదండి. ఎలా సమాధానం చెప్పుకుంటారు? ఒకడు అడుగుతారు, బాబు మాకు ఇంపార్టెంట్ అయితే నువ్వు అలా ఏరియా ఎందుకు బాబు పెట్టావని అడుగుతారు. మీకు కానీ ఇంకెవరికైనా అడగండి, అక్కడ ఉన్న లోకల్ ప్రతినిధులు అడుగుతారు కదా. మీరు గమనించిన సంవత్సరం ఎంతైతే ఉందండి చూడండి, మా గురువు గారు ఏం చెప్తారు రాండి.
సార్, ఇప్పుడు ఒక 5 లక్షలు 10 లక్షలు వార్డులో వర్కులు అనుకోండి, మనం జనరల్ ఫండ్లో పెడతాం. అదే ఒక 25 లక్షలు 30 లక్షలకి ఊరు మొత్తానికి కావాల్సిన పనులు కానీ సంబంధిత వార్డులో ఏమైనా పెద్ద అమౌంట్ వచ్చేది గవర్నమెంట్ నుంచి వచ్చే ఇలాంటి 15th finance లేకపోతే ఇంకోటి ఇంకోటి పెట్టుకోవాలి. అలాంటి ఎప్పుడు మాకు ప్రామాణికంగా మీరు తీసుకోవడం లేదు. మీరు తయారు చేసిన ఎజెండాని మాకు ఆమోదించమని మీరు పిలుస్తున్నారు. ఒక స్పీడ్ ఇస్తున్నారు, ఒక మంచి ఇస్తున్నారు, వెళ్ళిపోండి అంటున్నారు. ఇదేనా మాకు మీరు ఇచ్చే గౌరవం? మా వార్డుల్లో మేము ప్రజలకు ఏం చెప్పుకోవాలి? ఇప్పుడు గతంలో చైర్మన్ గారు
కమిషనర్ గారు, మీరు ఇటు అయినా ఇటు అయినా పాటించండి, ఏదో ఒకటి ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్. లేదంటే ఎందుకంటే కౌన్సిలర్స్ ఏదైతే వాళ్ళు ఆ ఏరియాలో ఒక ప్రతినిధులు, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి తెలుసు. మీకు రిప్రజెంటేషన్ చాలా సార్లు ఇచ్చినారు వాళ్ళు. అది
కౌన్సిల్ ఉంది సార్, మున్సిపాలిటీ ఉంది సార్, అందులో ఎక్కడ ఎలాంటి అనుమానం లేదు సార్.
నేను
పెద్దవారు మీరు మీ నోటీసులో కొన్ని విషయాలు పెట్టాలి, ఎందుకంటే లేకపోతే
సార్ గత మీటింగ్ లో అదే అంశం కోసం అడిగితే చైర్మన్ గారు ఏమన్నారంటే, కనీసం నా నోటీస్ రాలేదు, నా దగ్గర లెటర్ కూడా రాలేదు, నాకు తెలియకుండా పెట్టారని అది కూడా డిఈ గారు కూడా మేము చెప్పాం.
సరే
వైస్ చైర్మన్ గారు, తర్వాత మిగతా సభ్యులు మాకు తెలియకుండా ఇవన్నీ చేశారని, ఎజెండాలో పెట్టారని కొంతమంది నేను ఇచ్చేటప్పుడు పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెట్టారు ఎజెండాలో అని కొంతమంది వివిధ విషయాల మీద చర్చలు చేస్తూ ఎజెండాలో ఉన్న విషయాల్ని పక్కన పెట్టి మరి రాజకీయంగా మేము బాయ్కాట్ చేస్తున్నామని చెప్పి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. మిగతా వారు ఏమైనా డౌట్స్ ఉంటే, ఇప్పుడు మిగతా సభ్యులు ఉన్నారు, ఏమైనా డౌట్స్ ఉంటే మీ ప్రశ్నలు కూడా వేయొచ్చు సమాధానం చెప్పడానికి. మరి ఎజెండా విషయంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు, మిగతా సభ్యులు ఉన్నారు కాబట్టి.
చైర్మన్, గౌరవ చైర్మన్ గారి అనుమతితో.